శ్రీమాత్రే నమః. ఈ రోజున వినాయక చవితి శుభాకాంక్షలు. భక్త మహాశయులందరూ కూడా అన్ని విధాలుగా విఘ్నేశ్వరుని కృపాకటాక్షాలు సిద్ధించాలని మనసారా కోరుకుంటూ ఉన్నాను. ఎలా రెడీ చేయాలో చూపెడుతూ ఉన్నాను చూడండి. నీట్గా అలికి ముగ్గు వేయండి. ముగ్గు బొగ్గు వేసిన తర్వాత ఒక వస్త్రాన్ని, తెల్లని వస్త్రాన్ని పరవండి. స్వామివారికి కూర్చోబెట్టడానికి తెల్లని వస్త్రాన్ని పరవండి. తర్వాత కొద్దిగా బియ్యాన్ని పోయండి. స్వామివారి కూర్చోబెట్టడానికి కొద్దిగా బియ్యాన్ని పోసి నీట్గా ఇట్లా చేసుకోండి. రెండు తమలపాకులు పెట్టండి. తమలపాకులు ఉత్తరం వచ్చేట్టు చూసుకోండి. తమలపాకులు పెట్టి కొద్దిగా పసుపు కుంకుమ వేయండి. వేసిన తర్వాత విఘ్నేశ్వరుడు, నేను మాత్రం ఈసారి న్యాచురల్ మట్టి వినాయకుడిని తీసుకొని వచ్చిన. విఘ్నేశ్వరుడు ఏ విధంగా ఉన్నాడంటే న్యాచురల్గా కుండీలో వచ్చాడు స్వామివారు, ఆర్గానిక్ వినాయకుడు. ఇందులో ఏం చేశారంటే మనకి ఇచ్చేటప్పుడు విఘ్నేశ్వరునితో పాటు కొన్ని విత్తనాలు కూడా వేసి ఇచ్చారు. ఇలా పెట్టుకుంటే కనుక స్వామివారిని అలా పెట్టేసి నీళ్ళు పోస్తే నిమజ్జనాంతరము ఇలా మొలక కూడా వస్తుందన్నమాట. ఈ విధంగా ఇది ఇప్పుడు అవసరం లేదు, పక్కన పెట్టేస్తూ ఉన్నా. పెట్టారు కదా, స్వామివారిని ప్రోక్షణ చేస్తున్నా. కొద్దిగా ప్రోక్షణ చేసేసి ఇలా కూర్చోబెడుతున్నా. కూర్చోబెట్టేసి ప్రమిదలు, ప్రమిదల్లో ఫస్ట్ ఆయిల్ పోయాలి. పోసేసి ప్రమిదల బొట్లు పెట్టాలి. మళ్ళీ పూజ చేసి మళ్ళీ పెడతాము. మామూలుగా మీకు చూపెట్టడానికి పెడుతున్నా, బొట్లు పెడుతున్నా. ఒత్తులు, దీపానికి ఆయిల్ పోసినాక ఒత్తులు వేసుకోవాలి. ఇది గణపతి ఉన్న రోజులు అఖండ జ్యోతిగా వెలుగుతూ ఉంటుంది. జలదీపాలు, మామూలుగా నిత్య దీపం, అఖండ జ్యోతి, జలదీపాలు, నిత్య దీపం. స్వామివారికి నీట్గా బొట్లు పెట్టి అలంకరణ చేసి ఫస్ట్ పెట్టేస్తున్నా. గౌరమ్మకు మొత్తం పూజ చేద్దాం. గౌరవ పసుపు ముద్ద చేసి గణపతిగా భావించి పూజ చేద్దాం. నీట్గా బొట్టు చేతులకి, చెవులకి, తొండానికి, కుడి పక్కన వచ్చిన తొండం, ఎలకరాజుకి. ఇలా ఎంతో అత్యంత వైభవమైన ఈ నవరాత్రులు స్వామివారిని ఈ తొమ్మిది రోజులు పూజించుకోవడము మనకెంతో అదృష్టకరము. ఎంత అందంగా స్వామివారి రూపురేఖలు ఉన్నాయి. అంతే భక్తిభావకంగా మనం పూజిస్తే కనుక ప్రతి ఒక్కరి గృహం నందు సుఖ సౌఖ్యాలు అనుభవిస్తూ ఉంటారు. ఎందుకంటే కనుక విజ్ఞానికి అధిపతి విఘ్నేశ్వరుడు. ఆయన ఎవ ఎవరైతే మనసా వాచా కర్మణ ధ్యానిస్తూ, పూజిస్తూ, అర్చిస్తూ, ఆచరిస్తూ ఉంటారో స్వామివారి కృపకు పాత్రలవుతూ ఉంటారు. వస్త్రం ఒత్తిపత్తి అంటాం కదా, వస్త్రం వస్త్రం నీట్గా అలంకరించుకోండి. మేమైతే ప్రతి వినాయక చవితికి గణపతికి రాఖీ కట్టడం మా ఆనవాయితీ. ప్రతి ఒక్కరు కూడా కట్టుకోవాలి. స్వామివారు మన ఇంటి వాళ్ళు కాబట్టి కుడి చేతికి ఏనుగుతో ఉన్న తెచ్చిన రాఖీ రాఖీ తెచ్చిన స్వామివారికి కడుతూ ఉన్నా రాఖీ. ఇవంతా రెడీ చేసి చూపెడుతున్న, పూజ కాదు, రెడీ మాత్రమే చూపెడుతూ ఉన్నా. కుడి చేతికి స్వామివారికి నీట్గా కడుతూ ఉన్నా. రాఖీ కట్టిన స్వామివారికి మళ్ళీ కట్టి పెడుతూ ఉన్నా. కంకణం కూడా కట్టాలి స్వామివారికి. కంకణం కూడా ప్రతి ఒక్కరు కూడా కంకణం కట్టాలి. ఒకవేళ చేయి కుదరకుంటే కనుక స్వామివారికి కట్టొచ్చు. వస్త్రం కూడా ఖచ్చితంగా వెయ్యాలి. పువ్వులతో నీట్గా అలంకరిస్తున్నా స్వామివారిని. ఇట్లా చేస్తే మంచిగా నీళ్ళు ఉండిపోతాయి. ఇక్కడ గౌరమ్మని పెట్టించి పెట్టేసి గౌరీదేవిని రెడీ చేస్తూ ఉన్నా. పసుపు అంటే ఒక దాంట్లో మేము రెండు చేస్తాము. మీరు ఆనవాయితీ ఉంటే ఒకటి చేయొచ్చు, రెండు చేయొచ్చు, ఐదు కూడా పెడతారు, ఐదు కొమ్ములది. మేము గౌరీ గణపతి అని చెప్పేసి రెండు పెట్టుకుంటాం. మామూలుగా అయితే ఒకటి కూడా పెట్టొచ్చు, గణపతి రూపంగానే చేయొచ్చు. ఈ విధంగా చేస్తూ ఉన్నాము.
గౌరీ గణపతి నేను ఉత్తరానికి పెడుతూ ఉన్నా. తూర్పు గుమ్మం ఉంది మాకు దేవుళ్ళు, ఉత్తరానికి వచ్చేటట్టు పెడుతూ ఉన్నా. దీపాలలో సుగంధ పరిమళాలు జవ్వాదవన్నీ కలిపిన వేస్తూ ఉన్నా. జలదీపాలలో అన్నిట్లు సుగంధ ద్రవ్యాలు పొడి చేసుకున్న ఇలాచి, జాజికాయ, జాపత్రి, అట్లే కలశం, చెంబు, ఆచమన్య పాత్ర, పువ్వులు, పసుపు, కుంకుమ, అక్షంతలు, తమలపాకులు అలంకరించుకున్న చక్కగా ఇంకో స్వామివారికి ఒక్క రెండు ఖర్జూర పండ్లు గణపతి గౌరికి పెడుతూ ఉన్నా. ఇంకో పచ్చకర్పూరం వాడుతూ ఉన్నా నేను హారతి ఇవ్వడానికి. ధూప్ స్టిక్ స్వామివారికి ఇష్టమైన ద్రవ్యాలు కూడా సమర్పిస్తూ ఉన్నా. ఈ విధంగా ఆచరిస్తూ ఉన్నాను. పత్రి ఇవన్నీ కూడా ఇరవై ఒక్క పత్రులు ఉన్నాయి ఇందులో. నేను లెక్కపెట్టి మరీ తీసుకొని వచ్చా. బిలపత్రి, గన్నేరు, మామిడాకు, గరిక, ఉత్తరేణి అన్నీ కలిపి తీసుకొని వచ్చిన. ఇరవై ఒక్క పత్రులు ఉన్నాయి. ఇంకో కొబ్బరికాయ కొట్టడానికి కొబ్బరికాయ. ఈ విధంగా అలంకరించుకోండి. ఫస్ట్ అఖండ జ్యోతి వెలిగించుకొని పూజని ప్రారంభించండి. విఘ్నేశ్వరి పూజ ఎవరైతే మనసా వాచా కర్మణ ధ్యానిస్తూ పూజిస్తూ అర్చిస్తూ ఉంటాడో ఉంటారో స్వామివారి కృప ఖచ్చితంగా మన పైన ఉంటుంది. విఘ్నాలకు అధిపతి విఘ్నేశ్వరుడు. ఎవరైతే మనసు పూర్తిగా ప్రతి ఒక్కరు కూడా ఏదో ఇబ్బందికరంగా సమస్య ఉండే ఉంటుంది. కావున స్వామి, ఈ సంవత్సరం నేను ఈ విధంగా కొలుస్తున్నాను ఆయన, అన్ని విధాలుగా సకల సౌభాగ్యాలు, పుత్రపౌత్రాభివృద్ధి అనుకూలంగా ఉండమని పెడితే కనుక ఖచ్చితంగా విఘ్నేశ్వరుడు మన పైన కరుణాకటాక్షాలు సిద్ధిస్తూ ఉంటాడు. కాడ మాత్రం పువ్వులకు ఉంచకూడదు, కాడ తీసే పువ్వులు వాడాలి. ఈ విధంగా పెట్టుకున్నాను. ఇంకా పూజ వీడియో ఇంకోటి చేస్తా. శ్రీమాత్రే నమః. మేము అలాగే పాదాలు కూడా వేసుకుంటాం ఇలాగా స్వామివారి పాదాలు ఉన్నాయి కదా, ఇలా మొత్తం కిందికి నుంచి పై వరకు వేసుకొని వస్తాం అన్నమాట. శ్రీమాత్రే నమః. నా ఛానల్ కనుక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికి కూడా ముందు మా మహాగణపతి నవరాత్రుల శుభాకాంక్షలు, శుభ ఆశీస్సులు. శ్రీమాత్రే నమః.